మహబూబాబాద్ జిల్లా తొర్రూరు టీజీఎస్ఆర్టీసీ డిపో పరిధిలో బస్సు ప్రమాదం సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రయాణికులకు కండక్టర్లు అవగాహన కల్పిస్తున్నారు. డిపో మేనేజర్ పద్మావతి ఆదేశాల మేరకు ఎమర్జెన్సీ ద్వారం, సేఫ్టీ పరికరాల వివరాలు తెలియజేస్తున్నారు. కర్నూలు ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకొని చర్యల్ని చేపట్టారు.
అందరికీ నమస్కారం. నేను కండక్టర్ను వెంకన్న, మన బస్సు డ్రైవరు పివి రెడ్డి. ఈ బస్ కండక్టర్ ఈ సర్వీసు తొర్రూరు నుండి వరంగల్కు వెళుతున్నది. గంటన్నర సమయం పడుతుంది చేరుకోవడానికి. టీజీఎస్ ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్నందుకు కృతజ్ఞతలు. మీ సురక్షిత ప్రయాణము కొరకు టీజీఎస్ ఆర్టీసీ ఎన్నో చర్యలు తీసుకోవడం జరిగింది. ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్లకు సంస్థ భద్రత అంశాలపైన ఎప్పటికప్పుడు శిక్షణ జరుగుతుంది. ఇందులో భాగంగా మీ మెయింటెనెన్స్ విభాగం బస్సు భద్రత కొరకు సంబంధించిన నిర్వహణ యొక్క అన్ని భద్రతా అంశాలను పూర్తిగా తనిఖీ చేశారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణికులకు భద్రతకై అగ్నిమాపక పరికరాలను డ్రైవర్ క్యాబిన్ వద్ద అత్యవసర ద్వారం వద్ద అమర్చడం జరిగినది. ఈ బస్సులోను సీటు 49 వద్ద అత్యవసర ద్వారము అమర్చబడినది. మిమ్మల్ని క్షేమంగా మీ గమ్యస్థానానికి చేరడం మా బాధ్యత. సురక్షిత ప్రయాణానికి ఎల్లప్పుడూ ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణించండి. ధన్యవాదాలు.